One of the top five కంటెస్టెంట్స్లో Kalyan Mudra సాధించుకున్నాడు. Ticket to finale రేస్ని గెలుచుకున్న అనే విషయం ముందే తెలిసింది రీతుతో పోటీ పడి. అయితే ఈ పోటా పోటీలో ఎక్కువగా కళ్యాణ్కి మద్దతు పలికింది తనుజ. అయితే తను ఎన్ని రోజులుగా కళ్యాణ్ సపోర్ట్ లేను అంటూ ఎంత మాట్లాడుతూ వచ్చినప్పటికీ కూడా కళ్యాణ్కి అసలైన సమయంలో స్టాండ్ తీసుకున్న విషయంలో తనుజ నిరూపించుకుంది. అయితే ఇప్పటి వరకు టాప్ టూ కంటెస్టెంట్స్లో కళ్యాణ్, తనుజ ఉంటారని తెలిసింది. కానీ కళ్యాణ్ కోసం తనుజ ఇంత స్టాండ్ తీసుకుంటుందన్న విషయం ఆఖరికి కళ్యాణ్కి కూడా తెలీదు. ఇక టవర్ టాస్క్లో కళ్యాణ్ కోసం తనుజ తీసుకున్న స్టాండ్కి కళ్యాణ్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. అది మాత్రమే కాదు, తర్వాత ఎంతో మురిసిపోతూ కూడా వచ్చేశాడు. ఇక్కడ ఫ్రెండ్ రీతు మాత్రం చాలా ఎమోషనల్ అయిపోయింది. డెమోన్ ఒక్కడే అయిపోవడంతో హౌస్మేట్స్ ఎవరూ నాకు సపోర్ట్ చేయలేదని, నేను ఓడిపోవడమే హౌస్ అందరికీ కావాలి అంటూ చాలా బాధపడింది. ఇక్కడ వీరిద్దరూ సీన్ అయితే అభిమానులు ఎంతో కలిచివేస్తుందని చెప్పాలి. ఇక భరణి గారు అయితే రీతును బాగా టార్గెట్ చేశారు. నైట్ జరిగిన రెక్టాంగిల్ టాస్క్లో భరణి గారు గెలవాల్సింది రీతు గెలిచి ఆ టాస్క్ను ముగించుకోవడం వల్ల ఇక భరణి గారు ఆ కోపంతో విపరీతంగా రీతుని అయితే టార్గెట్ చేస్తూ ట్రిగర్ చేస్తూ వచ్చేసారు. అలా ఫైనల్గా వీళ్ళ హార్ట్ అయితే ఎంత బ్రోక్ అయింది అంటే డెమోన్ రీతు కలిసి చాలా ఏడ్చేశారు. ఇక ఫైనల్గా తనుజ సపోర్ట్ అని చెప్పుకోవచ్చు, అలానే ఇమాన్యుల్ గేమింగ్ అని చెప్పుకోవచ్చు. కళ్యాణ్ అయితే టికెట్ టు ఫినాలి రేస్లో టాప్ ఫైవ్ కంటెస్టెంట్గా ముద్ర వేసుకున్నాడు.